హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది ఎవరైనా కంప్యూటర్ సిస్టమ్ కొనుక్కోవాలి అనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. మిగతా వాళ్ళైతే ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదంటే ఇప్పుడే వీడియో నుంచి అయితే బయటకు వెళ్ళిపోండి. ఇప్పుడు నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్న సిస్టమ్ వచ్చేసి ట్వంటీ టూ ఇంచెస్ అనమాట. దీనికి ముందు నేను సిక్స్టీన్ ఇంచెస్ సిస్టమ్ అయితే వాడేవాడిని. అది సెకండ్స్లో తీసుకున్నాను, అంటే సెకండ్స్లోనే నేను పదమూడు వేల రూపాయలకైతే తీసుకోవడం జరిగింది. అది నేను ఒక నాలుగైదు నెలలు వాడితేనే పాడైపోయింది అనమాట. తర్వాత మళ్ళీ సిస్టమ్ కొనుక్కోవాలని కొత్తదని అయితే మొత్తం ఎంక్వైరీ చేస్తే నాకు ఇదే సిస్టంతో వచ్చిన మొత్తం ఒక్కొక్క దగ్గర ఒక దగ్గర ఇరవై రెండు వేలు చెప్పారు, ఒక దగ్గర ఇరవై ఐదు వేలు చెప్పారు, ఒక దగ్గర ఇరవై వేలు చెప్పారు అనమాట. చాలా రేట్ చెప్పుకుంటూ పోయారు. కాకపోతే మన చింతపల్లి రవాణి అనమాట, రవి డిజిటల్ అన్నేమో నాకు ఈ సిస్టమ్ అనేది చాలా తక్కువగా ఇచ్చాడు అనమాట. ఏటేటి ఇచ్చాడు అనేది అయితే నేను ఈ వీడియోలో చెప్తాను. నాకు ఈ ట్వంటీ టూ ఇంచెస్ మానిటర్ ఇచ్చారు, five hundred G B hard disk ఇచ్చారు, ఎస్ఎస్డి వచ్చేసి టూ ఫిఫ్టీ జీబీ ఇచ్చారు. తర్వాత ఏమో కీబోర్డ్ ఏమో హెచ్పి కీబోర్డ్ ఇచ్చారనమాట. హెచ్పి కీబోర్డు, తర్వాత మౌస్, మౌస్ పేడు, తర్వాత ఏమో ఇప్పుడు మనకి వైఫై యూఎస్బి ఉంటుంది కదా, వైఫై యూఎస్బిది ఒకటి ఫ్రీగా ఇచ్చారు. తర్వాత ముఖ్యంగా యాంటీవైరస్ వచ్చేసేమో వన్ ఇయర్ పాటు ఫ్రీగా ఇచ్చారు, అంటే కే సెవెన్ యాంటీవైరస్ ఫ్రీగా ఇచ్చారు. తర్వాత కేబుల్ వచ్చేసేమో ఫోర్ కే కేబుల్ ఇచ్చారనమాట ఫ్రీగా. నార్మల్ కేబుల్ ఉంటుంది కదా, అది కాకుండా ఫోర్ కే హెచ్డి కేబుల్ ఇచ్చారనమాట ఫ్రీగా. అంటే ఫ్రీగా అంటే ఈ బడ్జెట్లో అనమాట. ఇంత తక్కువ బడ్జెట్లో నాకు అన్ని ఇంత మంచి సిస్టమ్ అయితే ఇస్తారనుకోలేదు నేను. నేను ఈ సిస్టమ్ తీసుకున్నప్పటికి సిక్స్ మంత్స్ పైగా అవుతుందన్నమాట. సిక్స్ మంత్స్ అవుతుందని మీరు మీరు నమ్మకపోవచ్చు, నిజం చెప్తున్నాను. ఇప్పుడు నా ఎయిర్ ఉంది కదా, చూస్తున్నారు కదా, నా ఎయిర్ ఇంత ఉంది కదా. నేను ఈ సిస్టమ్ తీసుకున్నప్పుడు గుండుతో ఉన్నాను అనమాట. అప్పుడు నేను ఈ సిస్టమ్ ఓపెన్ చేసేటప్పుడు ఏంటంటే అన్బాక్స్ చేసేటప్పుడు నేను ఒక వీడియో తీసుకున్నాను. ఆ వీడియో కూడా ఇక్కడ అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ఈ సిస్టమ్ నాకు అన్నీ ఎంతకి ఇచ్చారు ఏటనేది అయితే ఈ వీడియో నేను పూర్తిగా చేయబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియోని అయితే చివరి దాకా చూడండి. నిజంగా నాకు ఈ ఆరు నెలల్లోని సిస్టమ్ ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టలేదు. ఏం కావడం గట్టా, మధ్యలో ఆగిపోవడం గట్ట ఇలాంటిది ఏం జరగలేదన్నమాట. అంటే ఆగిపోవడం అంటే కరెంటు పోయినప్పుడు మాత్రమే ఆగిపోయేది, ఎందుకంటే నా షాప్లో ఇన్వర్టర్ లేదు కాబట్టి కరెంటు పోయినప్పుడు ఆగిపోయేది. కానీ మామూలుగా అయితే ఆగిపోయి ఇబ్బంది పెట్టడం గట్టి ఇలాంటిది అయితే ఇప్పుడు దాకా ఏమీ లేదనమాట. మీకు ఏమైనా సిస్టమ్ కొనుక్కునేలా అనుకునే వాళ్ళకి యూజ్ అవుతుందేమో అనే ఉద్దేశంతో వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియో చూసాక మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ కలిగి సిస్టమ్ కొనుక్కోవాలనుకుంటే స్క్రీన్ పైన అన్య నంబర్ అయితే నేను ఇస్తాను. చింతపల్లి రవి డిజిటల్ అనమాట. అన్య నంబర్ అయితే నేను స్క్రీన్ పైన పెడతాను. ఇంట్రెస్ట్ ఉంటే అన్నయ్యకు ఫోన్ చేసి మిగతా వివరాలు తెలుసుకొని మీకు తీసుకున్న ఉద్దేశం ఉంటే సిస్టమ్ అయితే తీసుకోండి. ఇక అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చూసేయండి పూర్తిగా. చూసి వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంతకన్నా మీకు సిస్టమ్ ఎక్కడైనా తక్కువగా దొరుకుతుంది అనుకుంటే అది కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక అయితే వీడియో చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదండి? నేనైతే చాలా బాగున్నాను. అలాగే మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మన వీడియోలో ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ చదువుతున్న పిల్లలకి కానీ, లేదంటే చదువులన్నీ అయిపోయి ఇంట్లో ఖాళీగా ఉండి ఏదైనా బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళకైతే ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఒకటి, చదువుతున్న పిల్లలకి ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడున్న పోటీ ప్రపంచంతో పోటీ పడాలంటే చదువుతో పాటు ఖచ్చితంగా కంప్యూటర్ శిక్షణ అనేది కూడా చాలా అవసరం. అలాగే ఇప్పుడు చదువుతున్న పిల్లలకి ప్రాజెక్ట్ వర్కులు కూడా అసలు ఎక్కువగా ఉంటున్నాయి కదా, ఆ ప్రాజెక్ట్ వర్క్ కూడా ఈ కంప్యూటర్ సిస్టమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇక అయితే నేను విషయంలోకి వచ్చేస్తాను. చాలామంది కంప్యూటర్ కొనుక్కోవాలనే ఒక ఆశ అయితే ఉంటుంది, కానీ ఇప్పుడున్న రేట్ల వల్ల అయితే కొనుక్కోవడానికి చాలామంది అయితే వెనకడుగేస్తుంటారు అనమాట. ఇప్పుడున్న జిఎస్టీ రేట్ల వల్ల ముందైతే చాలా రేట్లు ఉండేవి. ఇప్పుడు జిఎస్టీ రేటు తగ్గిన తర్వాత దేని మీద ఎంత ధర అయితే తగ్గిందో నాకైతే తెలియదు, కానీ ఇప్పుడు మన చింతపల్లి రవి డిజిటల్ వాళ్ళు అయితే మాత్రం చాలా తక్కువ రేటుకే ఇంత చక్కటి కంప్యూటర్ సిస్టమ్ని అయితే అందిస్తున్నారండి. చూస్తున్నారు కదా, ఈ మౌస్ అనేది ఎంత క్వాలిటీగా ఉందో. అలాగే మౌసు తర్వాత కీబోర్డు కూడా చూపిస్తున్నాను, చూశారు కదా. మనకైతే హెచ్పి కంపెనీ కీబోర్డు మౌస్ ఇస్తున్నారండి. తర్వాత ఈ మౌస్ యూజ్ చేసుకోవడానికి మౌస్ పేడ్ అనేది కూడా ఇస్తున్నారు. ఈ కీబోర్డు కూడా చూస్తారు కదా, ఎంత క్లాస్ లుక్ ఉందో, ఎంత క్లాస్గా ఉందో. తర్వాత ఈ కీబోర్డు, మౌసు, తర్వాత దీంతో పాటు ఒక మౌస్ పేడ్ అనేది ఇస్తున్నారండి. తర్వాత అలాగే మన సిపియు విషయానికి వచ్చేసరికి ఏంటంటే మనకి సిపియుతో పాటు ఫైవ్ హండ్రెడ్ జీ అంటే five hundred G B hard disk ఇస్తున్నారు. తర్వాత ఎస్ఎస్డి అనేది టూ ఫిఫ్టీ జీబీ ఇస్తున్నారండి. తర్వాత ఈ సిపియు యొక్క లుక్ కూడా ఎలా ఉందో మీకైతే ఈ వీడియోలో చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఇప్పుడే అన్బాక్సింగ్ చేస్తున్నాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, అన్బాక్సింగ్ చేస్తున్నాను. మనకి ఈ సిపియు లుక్ అనేది కూడా ఎలాగుందో వీడియోలోనైతే చూపించేస్తాను. అలాగే మనకి ఈ రవి డిజిటల్ అలా అంటే మనకి ఈ సిస్టమ్ ఫుల్ కిట్ అనేది చాలా తక్కువ రేటుకి ఇస్తున్నారు. ఈ ఎంత రేటుకి ఇస్తున్నారు అనేది అయితే ఈ వీడియో చివరిలో చూపెడతాను, చివరి దాకా చూడండి. అలాగే ఈ రేటుకు మన వాళ్ళు ఏమేమి ఇస్తున్నారో కూడా మొత్తం చూపెడతాను. మళ్ళొక్కసారి చెప్తున్నాను వినండి. మనకి వచ్చేసి మనకి ఈ సిపియులో వచ్చేసి హార్డ్ డిస్క్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ జీబీ ఇస్తున్నారండి. దా మళ్ళీ మనకి ఎస్ఎస్డి కూడా టూ ఫిఫ్టీ జీబీ వేరేగా ఇస్తున్నారు. తర్వాత కేబుల్ వచ్చి ముందు మనకి నార్మల్ కేబుల్ వచ్చేది కదా, ఇప్పుడు మన వాళ్ళు ఏంటంటే ఫోర్ కే కేబుల్ తోటి అయితే ఇస్తున్నారు అనమాట. ఫోర్ కే అంటే ఫుల్ హెచ్డి కేబుల్ అనమాట. ఫోర్ కే కేబుల్తో ఇస్తున్నారు, ఫోర్ కే కేబుల్ కూడా వస్తుంది అనమాట దీంతో పాటు. అలాగే మనకి మోనిటర్ వచ్చేసరికేమో ఈ ప్రోర్స్ కంపెనీ ఇస్తున్నారు, అది కూడా ట్వంటీ టూ ఇంచెస్ అయితే ఇస్తున్నారండి. తర్వాత మనకి ఈ మోనిటర్ లుక్ కూడా ఎలా ఉందో ఈ వీడియోలోనైతే నేను చూపిస్తాను చూడండి. మనకి ట్వంటీ టూ ఇస్తున్నారు. ఈ జాకులు వస్తాయి, ఈ జాకులు అయితే ఈ విధంగా ఉన్నాయి. జాకులతో మనకు పని లేదు, పక్కన పెట్టేస్తున్నాను.
దాని కింద స్టాండ్ ఇది. ఇప్పుడు మనకు మోనిటర్ ఎలా ఉందో చూసేద్దాం. తర్వాత మనకి ఫోర్ కే సపోర్టెడ్ అనమాట. మోనిటర్ అంతా ఫోర్ కే అంతా సపోర్టెడ్. తర్వాత దీని పర్ఫార్మెన్స్ ఇవన్నీ ఎలాగున్నాయో కూడా ఈ వీడియోలోనైతే నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. చూస్తున్నారు కదా, మనకి మోనిటర్ వచ్చేసరికి ఇలా ఉందన్నమాట. తర్వాత మనకి ముఖ్యంగా మనకి ఇందులో నీళ్ళు ప్రొవైడ్ చేసేటి ఆరు ఇస్తున్నారనమాట. ఫైవ్ ఎస్ఎస్డి ఏమో టూ ఫిఫ్టీ జీబీ ఇస్తున్నారు, hard disk five hundred G B ఇస్తున్నారు, మౌస్ ఇస్తున్నారు, కీబోర్డ్ ఇస్తున్నారు, తర్వాత మౌస్ పేడ్ ఇస్తున్నారు. ముఖ్యంగా మనకి మోనిటర్ కూడా ఇస్తున్నారు ట్వంటీ టూ ఇంచెస్. ఇదే కాకుండా ముఖ్యంగా సిస్టమ్ పాడవకుండా ఉండాలంటే యాంటీవైరస్ కూడా అవసరం కదా, యాంటీవైరస్ కూడా ఇచ్చేస్తున్నారు అనమాట ఫ్రీగా. తర్వాత దీని యొక్క పర్ఫార్మెన్స్ ఎలాగుందో చూడండి, నేను చూపెడుతున్నాను. తర్వాత ఇప్పుడు నెట్ ఓపెన్ చేస్తున్నాను, నెట్ అంతా బాగానే ఉంది. తర్వాత మనకి సాఫ్ట్వేర్స్ ఏ కావాలో చెప్తే మన రవి బ్రదర్ గారే మొత్తం మనకి సిస్టంలో అయితే ఇన్స్టాల్ చేసి అయితే ఇచ్చేస్తారనమాట. నాకు కావాల్సింది అయితే నేను చెప్పాను, నాకైతే మొత్తం అన్నయ్య గారే ఇన్స్టాల్ చేసి ఇచ్చారు. యాంటీవైరస్ అన్ని మనోడే చేసి ఇచ్చేస్తాడు సిస్టమ్ మొత్తం. ముఖ్యంగా ఇప్పుడు మీకు రేట్ చెప్పాలి కదండి. రేట్ అయితే మనకి ఎంత పదిహేను వేల రూపాయలకి ఇస్తున్నారనమాట. మొత్తం నేనైతే ఒకప్పుడు ఇదే సిస్టమ్ కొనాలంటే ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల వరకు అయితే అయ్యేది మనకి. మనకి కేవలం ఇరవై ఐదు వేలు అదే ఇరవై ఐదు వేల రూపాయలకి వచ్చే సిస్టమ్ కేవలం మనకి పదిహేను వేల రూపాయలకి మాత్రమే రవాణా ఇస్తున్నారు. తర్వాత ఇది ఫోర్ కే కూడా ఫుల్ సపోర్టెడ్ అనమాట. ఫోర్ కే వీడియోస్ ఏ విధంగా వస్తాయో ప్లే చేసి చూపిస్తాను చూడండి. ఇగో చూస్తున్నారు కదా ఫోర్ కే వీడియో. అంటే నేను సిస్టంలో పే చేసి నేను నా మొబైల్తో ఫోర్ కేలో వీడియో రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తేనే ఇంత క్లియర్గా కనిపిస్తుంది. అదే లైవ్లో చూస్తే ఎంత బాగుంటుందో మీకే వదిలేస్తున్నాను. అన్నట్టండి ఇంకోటి మర్చిపోయాను, మనకి అన్నిటితో పాటు ఇంటర్నెట్కు సంబంధించి వైఫై మోడమ్ ఉంటుంది కదా, అది కూడా ఫ్రీగా ఇచ్చేస్తున్నారండి. మనకి ఇంచుమించు తొమ్మిది ఐటమ్స్ పది ఐటమ్స్ ఇస్తున్నారండి. ఈ పది ఐటమ్స్ కలిసి మనకి కేవలం పదిహేను వేల రూపాయలకి మాత్రమే మన రవి డిజిటల్ వారు అయితే ఇచ్చేస్తున్నారు. చాలామంది సిస్టమ్ కొనుక్కొని ఏదో చిన్న నెట్ సెంటర్ స్టార్ట్ చేయాలని, లేదంటే ఇంట్లో ఉండి ఏదైనా బిజినెస్ చేయాలనుకుంటే ఇప్పుడు పాన్ కార్డ్ చేయాలనుకున్నా, ఆధార్ సెంటర్ ఓపెన్ చేయాలనుకున్నా, లేదంటే స్కూల్కి వెళ్ళే పిల్లలకి ప్రాజెక్ట్ వర్కులు ఇలాంటివి చేయాలనుకున్న సిస్టమ్ అనేది ఖచ్చితంగా అవసరం. చాలామంది తల్లిదండ్రులు అనుకుంటుంటారు పిల్లలకి సిస్టమ్ కొనేవాళ్ళు, కానీ రేట్లు చూసి భయపడుతుంటారు అనమాట. ఇప్పుడు మీకు అలాంటి ఆందోళన ఏమీ అవసరం లేదు. ఎందుకంటే మన రవి డిజిటల్ వారు అంటే కేవలం పదిహేను వేల రూపాయలకి ఇంతటి చక్కని సిస్టాన్ని అందిస్తున్నారు. కాబట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే స్క్రీన్ మీద ఇస్తున్న నెంబర్లకి అయితే ఇప్పుడే కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అయితే తెలుసుకొని మీకు నచ్చితే సిస్టమ్ అయితే చూసుకోండి. దీని పర్ఫార్మెన్స్ ఎలాగుందో కూడా చూపిస్తున్నాం కదా చూడండి. అలాగే ఈ సిస్టమ్ అనేది మన చింతపల్లి, గూడెం, కొయ్యూరు మండలం ఎక్కడికైనా బస్ కొరియర్ ద్వారా కూడా ఈ సిస్టమ్ని అయితే మీకైతే పంపిస్తారండి. కాకపోతే క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, అమౌంట్ అయితే ఫోన్పే చేయాల్సి ఉంటుంది. జెన్యున్ పర్సనే సిస్టమ్ అయితే మీకు సేఫ్గా మీకు అందిస్తారనమాట.
అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన leela prasad AtoZ ఛానల్లో ఉన్న మిగతా వీడియోలను కూడా చూసి నచ్చితే మన ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి మమ్మ.